హైదరాబాద్ తర్వాత అంత మహానగరంగా అదే దిశలో వరంగల్ కూడా అభివృద్ధి చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఉన్న సంగతి మీకు తెలియంది కాదు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలకు అనుగుణంగా వరంగల్లో ఎయిర్పోర్టుకు సంబంధించిన ల్యాండ్ అక్విజిషన్ కార్యక్రమం మా రెవెన్యూ శాఖ అధికారులు, గౌరవ కలెక్టర్ గారు, వారి టీం అంతా కష్టపడి ల్యాండ్ అక్విజిషన్ కార్యక్రమాన్ని పూర్తి చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మా అధికారుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎయిర్పోర్టుతో పాటు అండర్ డ్రైనేజీ సిస్టమ్ ఏదైతే ఉందో, గౌరవ ముఖ్యమంత్రి గారు వరంగల్ వచ్చినప్పుడు నాలుగు వేల కోట్ల పైచిలకు అడ్మినిస్ట్రేషన్ అప్రూవల్ ఆనాడు ఇవ్వటం జరిగింది. దాంట్లో భాగంగా ఫేస్ మేనర్ లో కోరు ప్రాంతంలో గడిచిన వర్షాకాలంలో వచ్చిన వరదలు ఎక్కడైతే ఎక్కువగా దెబ్బతిన్నాయో ఆ ప్రాంతాలని భవిష్యత్ కాలంలో నివసించే ఆ ప్రాంతంలో నివసించే వారికి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఈ డ్రైనేజ్ వ్యవస్థని ఫస్ట్ ఫేజ్ లో రాబోయే వారం రోజుల లోపే ఫస్ట్ ఫేజ్ లో కొంత టెండర్లు పిలవటం జరుగుతుంది. మౌలిక వసతుల్లో భాగంగా తాగునీరుకు సంబంధించింది సుమారు ఐదు వందల అరవై ఐదు వందల డెబ్బై కోట్లతో తాగునీరుకు సంబంధించిన సెక్టార్ లో కూడా టెండర్లు పిలవటం జరుగుతుంది. దాని మీద కూడా పూర్తిగా సమీక్షించుకున్నాం. వరంగల్ పట్టణంలో ఒక అద్భుతమైన హాస్పిటల్ పూర్తి చేసి ప్రభుత్వ హాస్పిటల్ మరింత అద్భుతంగా తీర్చిదిద్దే దాంట్లో భాగంగా అతి కొద్ది నెలల్లోనే దాన్ని కూడా ఎలా పూర్తి చేయాలని ఈ రోజు చర్చించుకున్న దాంట్లో జరగటం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు ప్రభుత్వ పక్షాన ఆ middle class, below middle class ప్రజల కోరిక, ఒక చిరకాల కోరిక, ఒక గూడు కట్టుకోవాలని, ఆ గూడు కట్టుకునే కాన్సెప్ట్ ఆనాడు రాష్ట్ర విభజనకు ముందు లైక్ కుక్కడపల్లి లాంటి హౌసింగ్ బోర్డు డిపార్ట్మెంట్ తో ఇళ్లు ఏర్పాటు చేసి మధ్యతరగతి కుటుంబాలకు వారి స్థాయికి తగ్గ ఇళ్లు రాష్ట్ర ప్రభుత్వం హౌసింగ్ బోర్డు నుంచి కట్టించే కార్యక్రమాన్ని వరంగల్లో శ్రీకారం చుట్టే ఏర్పాట్లు కూడా యుద్ధ ప్రాతిపదిక మీద చేయాలని ఈ రోజు ఈ సభలో ఆదేశాలు ఇవ్వటం జరిగింది. మొత్తం మీద వరంగల్ ని హైదరాబాద్ తర్వాత నెక్స్ట్ క్యాపిటల్ గా ఏ దృష్టితో ఈ ప్రభుత్వం చూస్తుందో అదే రకంలో వరంగల్ పట్టణానికి అన్ని మౌలిక వసతులు కల్పించాలి, అన్ని రకాలుగా వరంగల్ని అభివృద్ధి చేయాలి, అన్ని సెక్టార్ని ఇక్కడికి తీసుకురావాలి. ఆనాడు మధ్యలో వదిలేసిన కాకతీయ టెక్స్టైల్ పార్కును కూడా వరదలు వచ్చినప్పుడు అది ముంపుకి గురైతుంది. దాన్ని కూడా రివైవ్ చేసే దాన్ని కూడా చాలా క్షుణ్ణంగా ఈరోజు డిస్కస్ చేసి దాన్ని కూడా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. మొన్న వర్షాలకి గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఏవైతే వరంగల్ పట్టణంలో డ్రైనేజీ వ్యవస్థతో పాటు నాలాలని రిటైనింగ్ వాల్స్, డిశ్చార్జ్ కెపాసిటీ రోడ్ల దగ్గర ఉన్న కల్వర్ట్లకు లేని కారణంగా వాటర్ హెడప్ అయి అనేక ఇళ్లు చాలా నాలుగు నుంచి ఐదు మీటర్లు మునిగాయి. అటువంటి వాటికి సంబంధించిన కల్వర్ట్లకు సంబంధించిన అంశాన్ని కూడా చర్చించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు seethakka కాన్స్టిట్యున్సీలోని మేడారానికి సంబంధించిన సమ్మక్క సారలమ్మ దగ్గర నుంచే కార్యక్రమం ఎప్పుడూ మొదలు పెట్టేది. ఈ సమ్మక్క సారలమ్మకు సంబంధించిన మేడారంలో మహా అద్భుతంగా రాబోయే రెండు వందల సంవత్సరాల తర్వాత కూడా చెక్కు చెదరకుండా ఉండే విధంగా రాతి కట్టడాలతో ఇప్పటికే తొంభై ఐదు శాతం వర్కులు పూర్తయ్యాయి. మేడారం జాతర ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటో తారీఖున జరుగుతుంది. ఈ మేడారానికి సంబంధించిన సమ్మక్క సారలమ్మకు సంబంధించిన ఆ పరిసర ప్రాంతాలు, ప్రత్యేకంగా ఆ అమ్మవార్లు ఉన్న ప్రాంతాన్ని పునరుద్ధరించే దాంట్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం సుమారు రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి అద్భుతంగా పనులు పూర్తి చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అక్కడ ఒక రాత్రి బస చేయాలని, అది పద్దెనిమిదవ తారీఖు సాయంత్రం మేడారంలో విచ్చేసి పద్దెనిమిదవ తారీఖు నైటు మేడారంలోనే బస చేసి పంతొమ్మిదవ తారీఖు ఉదయం ఎర్లీ మార్నింగ్ ఏవైతే పునరుద్ధరించిన పనులన్నింటినీ కూడా లాంఛనంగా ప్రారంభించుకోవటం జరుగుతుందని చెప్పటానికి సంతోషిస్తున్నాను.